Welcome to Commando T V. ఈరోజు మనతో senior journalist and cine analyst Hemasundar గారు ఉన్నారు. సార్తో మాట్లాడి రీసెంట్గా వచ్చినటువంటి ఒక కొత్త అప్డేట్ రాజమౌళి గారి దగ్గర నుంచి అసలు ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటో సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో రాజమౌళి గారు ఒక పెద్ద అప్డేట్తో మన ముందుకు వచ్చారని తెలుస్తుంది. అసలు అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటండి?
అది ఈవెంటే పెద్ద అప్డేటు. ఇప్పుడు అందరికీ ఈ రాజమౌళి గారి సినిమా ఫేవర్ అయితే నెలకొని ఉంది. సినిమా రిలీజ్ అయితే ఆ ఫేవర్ వేరు, సినిమా రిలీజ్ కాకుండానే ప్రీ రిలీజ్ సినిమా ఈవెంట్కే ఫేవర్ వచ్చేసింది. అంటే ఆయన సడన్ సర్ప్రైజ్ ఇస్తున్నాడు. మొన్న కుంభ లుక్ పేరుతో పృథ్వీరాజ్ సుకుమారన్ ఎలా ఉండబోతున్నాడు విలన్ అనేది ఒక కుంభ అనే పాత్ర వచ్చింది. నిన్న సాయంత్రానికి ఏమో మందాకినిని రిలీజ్ చేశారు. అంటే ప్రియాంక చోప్రా పసుపు రంగు చీర కట్టి, మరి తెలుగుదేశం పార్టీ శారీలాగా అనిపిస్తుంది నాకు కొద్దిగా చూస్తుంటే. పిస్టల్ పట్టుకుని శివంగిలాగా ఆవిడ పేల్చడం కానీ అదే గుహలాగా ఉంది ఆ లుక్లో. మరి చూస్తే ఒకసారిగా ప్రియాంక చోప్రా లుక్ అయితే బాగా వైరల్ అయింది. అంటే దేశీ గర్ల్ అని నేను చెప్పాడు, చాలా షేడ్స్ ఉన్నాయని కూడా ట్వీట్ చేశాడు ఆయన రాజమౌళి గారు. అదొక సర్ప్రైజు. ఇక రావాల్సింది ఏంటంటే హీరోయిన్ వచ్చేసింది, విలన్ వచ్చేసాడు, హీరో రావాలి. మరి హీరో పాత్ర ఏంటి, ఆ పాత్ర పేరు ఏంటి, అఖండ తాండవం లాగా రుద్రతాండవం అని పెట్టబోతున్నారా తెలీదు. రుద్ర అనే పేరనే ఒక వినిపిస్తూ ఉంది మనకి బహుశా, ఎందుకంటే ఫోర్స్ ఉండాలి కాబట్టి రుద్ర లేదా రుద్ర నేత్ర అని పెడుతున్నారా ఏదైనా కానీ మొత్తానికి అది రివీల్ చేయాలంటే ముందే చేస్తారా లేకపోతే పదిహేనో తారీఖున ఈవెంట్లో రివీల్ చేస్తారనే ఒక సస్పెన్స్. వరుసగా రెండు ఇచ్చారు కాబట్టి అందుకని లుక్ అని ఒక చిన్నది పూర్తిగా రూపం కాకుండా లుక్ రాలేదు. ఇప్పుడు రేపు పదిహేనో తారీఖు లుక్కు ప్లస్ టైటిలు, ఇంకా దీనికి సంబంధించినవి ఇంకేముంటాయి, ఆ సర్ప్రైజ్లు ఏమైనా సడన్ సర్ప్రైజ్లు ఏమైనా ఉంటాయా, ఎప్పుడు రిలీజు, ఇవన్నీ ఇక పదిహేనో తారీఖే రావాలి నాకు తెలిసి. దానికి ముందే లుక్ వచ్చేస్తుంది మహేష్ బాబుది అనేది అయితే సస్పెన్స్ అయితే ఉందండి.
సో రాజమౌళి గారు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత తనకంటూ గుర్తింపు తెచ్చుకుని జక్కన్నగా మారిన తర్వాత ఒక చిన్న పిక్చర్ వదిలిన దాంట్లో నుంచి ఆయన సాదాసీదాగా వదిలిపెట్టిన ఏదైనా ఒక పిక్ని ట్రోలర్స్ కానీ మీడియా కానీ సెక్ ఒక ఇంచు ఇంచు కూడా భూతద్దం పెట్టి ఎతికి మరీ ఇలా చేశాడా అలా చేశాడన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సో ఇంత పెద్ద ఈవెంట్ చేస్తున్న తర్వాత ఏమైనా లీక్ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఆయన లీక్ చేయట్లేదు కానీ లీక్లు అవ్వట్లా, చాలా జాగ్రత్త తీసుకుంటున్నాడు ఆయన. మీరు రేపు పొద్దున్న ఈవెంట్కి వెళ్ళేవాళ్ళు కూడా మీడియాని అసలు పిలవట్లా, వచ్చినా కానీ సెల్ ఫోన్లు వద్దంటున్నారు. ఎందుకంటే ఆయన ఈవెంట్కి ముప్పై కోట్లు ఖర్చు పెడుతున్నారని వార్తలు వస్తున్నాయి. ఒక ఈవెంట్ సినిమాకి pre release event pre release event కాదు ఇది. మామూలుగా సినిమా ఎప్పుడో రిలీజ్ అవుద్ది సంవత్సరం తర్వాత, అలాంటిది అనౌన్స్మెంట్, టైటిల్ అనౌన్స్మెంట్ ఈవెంట్ ఇంత స్థాయిలో చేయటం అనేది హాలీవుడ్లో జరగల, బాలీవుడ్లో జరగల, తెలుగునాట అసలు అసలే జరగల.
కానీ ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చేసరికి చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టారన్నట్టుగా తెలుస్తుంది.
అంటే పోలీసులు కూడా చెప్పారు, ప్రధానంగా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు రాకూడదన్నారు. అలాగే సీనియర్ సిటిజన్స్ not allowed అని చెప్పేశారు రాజమౌళి గారు. రూట్ మ్యాప్ కూడా వీడియో చెప్తూ వీడియో రిలీజ్ చేశారు ఆయన. పాసులు ఉన్న వాళ్ళే రండి, పాసులు లేని వాళ్ళు రావద్దని చెప్పారు. ఇలాంటివి కూడా చాలా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. ఆ ఎందుకంటే ఈవెంట్ భారీ ఈవెంట్ కాబట్టి సినిమా సెలబ్రిటీలు ఎవరు అతిరథ మహారథులంతా వెళ్తున్నారు. ఇక మరి హాలీవుడ్ నుంచి జేమ్స్ కెమెరాన్ ఏమైనా వస్తున్నాడా, బాలీవుడ్ నుంచి ఎవరు వస్తున్నారు? ఎందుకంటే pan India cinema, pan world cinema అంటున్నారు, వెయ్యి కోట్ల బడ్జెట్ అంటున్నారు. ముఖ్యంగా ప్రీ ఇట్లాంటి ఈవెంట్కే ఆయన అంత ఖర్చు పెట్టాడంటే దాన్ని యాభై కోట్లకి జియో హాట్స్టార్కి అమ్మారని చెప్తున్నారు. అంటే ఇరవై కోట్లు అక్కడే లాభం వస్తుంది.
అంటే పబ్లిక్ని కంట్రోల్ చేసి మీడియాకి ఇచ్చారంటారా?
ఇది ఆహా పబ్లిక్ అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే దీని ద్వారా మీడియా జియో హాట్స్టార్కి అమ్మడం ద్వారా డబ్బులు వచ్చినాయి. ఒకటి ఒక ఈవెంట్ చేయడం ద్వారా సినిమా రిలీజ్ కాకుండానే డబ్బులు రాబట్టగలిగాడు కదా, అదొక గొప్ప విషయం, అదొక మార్కెటింగ్ స్ట్రాటజీ అనుకోవాలి. పైగా రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు జియో హాట్స్టార్లో చూసుకోండి, లైవ్లో చూడండి, రావద్దు సీనియర్ సిటిజన్స్ అని పోలీసులు స్ట్రిక్ట్గా చెప్పారట. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదని మేము జరిగితే మాత్రం మేము ఈవెంట్ రద్దు చేస్తామని వాళ్ళు చెప్పారట. అందుకని చెప్పి ఆయన రాజమౌళి గారే స్వయంగా రంగంలో దిగి వీడియో రిలీజ్ చేశారు. పెద్ద ఈవెంట్ జరగబోతుంది ఒక రెండు రోజుల్లో. అక్కడ ఆ ఫేవర్ అయితే రాజమౌళి గారి ఫేవరే నెలకొని ఉంది ప్రస్తుతానికైతే.
సో ఎవరైతే రాజమౌళి గారి సినిమా మీద అభిమానంతో వస్తూ ఉంటారో ప్రేక్షకులు, ప్రేక్షక దేవుళ్ళు ఎవరైతే పాస్లు పెట్టి లేకపోతే కొంతమంది ఇబ్బంది పెడుతూ ప్రేక్షకులను కొంచెం దూరం చేస్తూ ఉన్నారన్న కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి, ఎంతవరకు నిజమండి?
అసలు పాసులు పెట్టడం పెట్టకపోతేనేమో సిస్టమేటిక్గా జరగ, పాసులు ఎక్కడ దొరుకుతాయి అనేది ఎవరు తెలియదు.
అదే ఆ విషయంలో
అసలు పాసులు ఈ విషయంలో పాసులు పెట్టేవాళ్ళు మన పాసులు ఇక్కడి నుంచి కలెక్ట్ చేసుకోండి అని చెప్పాలి కదా.
కొంచెం డిసప్పాయింట్ ఉంటుంది కదా.
ఇప్పుడు రాజకీయ నాయకుల వేదికలకే ఓ తరలించినట్టుగానే తరలించాల్సిన పరిస్థితి, జనం లేకపోతే ఈవెంట్ వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఫిల్మ్ సిటీకి రావాలంటే ఫిల్మ్ సిటీకి టికెట్ కొనుక్కొని రైళ్ళకి రా అడుగు పెట్టాలి. ఇప్పుడు మరి ఈ పాసులు ఫ్రీగా ఇస్తున్నారా లేకపోతే ఏంటి, ఎలాంటి ఎవరెవరికి ఇస్తున్నారు? mahesh babu ఫ్యాన్స్ ముఖ్యంగా వెళ్తాయి, అంటే ఫ్యాన్స్ ద్వారా అసోసియేషన్ ద్వారా వెళ్తాయి వాళ్ళకి, అంతవరకు గ్యారంటీ. ఇక మరి వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరిని సంప్రదించాలి అనేది కూడా వాళ్ళు ఇస్తే బాగుంటుంది, అది చెప్పట్లేదు. ఏదేమైనా ఇంత ఈవెంట్ నిర్వహించడం, దీన్ని ఈవెంట్లో ఏమేమి ఉంటాయి మరి వాళ్ళు జియో హాట్స్టార్ వాళ్ళు తీసుకున్నారంటే ఈ విషయాలు చెప్పడం కోసం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదుగా.
వాళ్ళు కొన్ని పాయింట్స్ చెప్పి అయితే మెప్పించి ఉంటారు కదా, స్పెషాలిటీస్ లేకపోతే.
అదే కొన్ని అదే అది చెప్పుంటారు, లేకపోతే అంత పెట్టి వాళ్ళు కొనుక్కోరు. కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి, కొన్ని ఉంటాయి. ఏదో లేకపోతే కీరవాణి గారి మ్యూజికల్ ఇది ఉంటుందేమో. ఆల్రెడీ Sruthi Hassan తో ఒక పాట రిలీజ్ చేశారు, మరి వారణాసి సెట్ అంటున్నారు, ఆ సెట్లోనే షో ఇది అంటున్నారు, ఈవెంట్ అంటున్నారు.
చాలా ప్లాన్డ్గా ముందుకెళ్తున్నారు.
మనం
అయితే రాజమౌళి గారు ఎందుకు అంత స్క్రీన్కి దూరంగా ఉన్నారు సార్? అంటే రీసెంట్గా జరిగిన కొన్ని ఏవైతే గాసిప్స్ అనుకోవాలా లేకపోతే ఏంటి, అవి సినిమా పైన ప్రభావం చూపిస్తాయా సార్?
అలాంటివి ఏమి ఉండవండి, వాళ్ళు కూడా ఇట్లాంటివి పట్టించుకోరు, దాని పని తను చేసుకు వెళ్ళిపోతారు తప్పితే వేరే వాటిల్లో ఆయన తలపెట్టడు. మొదటి నుంచి కూడా అది ఆయన ఊరుకున్నంత ఉత్తమం, బొడుగున్నంత సుఖం ఉండదని సామెత ఉంది.
ఆయన ఏ విషయంలో వాడిని సీరియస్గా తీసుకోడు. అలా వెళ్ళటమే కరెక్ట్. ఆయన
ఈ మూవీలో బాలీవుడ్ టచ్ ప్రత్యేకంగా ప్రియాంక చోప్రా గారిని సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటండి?
కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా మనకు తెలిసిన సమాచారం ఏంటంటే, వాళ్ళు ఆస్కార్ రేసులో మా మధ్యన ట్రిపుల్ ఆర్కి వచ్చింది. అక్కడ కొన్ని అక్కడ చొరవగా వీళ్ళు వెళ్ళడానికి ఒక వేదికని ప్రియాంక చోప్రా కల్పించింది అనేది అప్పట్లో వార్తలు వచ్చింది.
పుష్ప మానియా లాగా కొంచెం
కొంత ప్రియాంక చోప్రా అక్కడ నార్త్ అక్కడ హాలీవుడ్లో కొంత సినిమా చేసి ఉంది కాబట్టి ఆవిడకి ఆ పరిచయాలు కొంత హెల్ప్ హెల్ప్ అయ్యని ఆవిడ కొంత పరిచయాలు కూడా హెల్ప్ చేసి పెట్టారు అని చెప్పి అంటూ ఉంటారు. అదేనే నేను అనుకోవట్లేదు. క్యారెక్టర్ డిమాండ్ చేస్తేనే ఆయన అవకాశం ఇస్తారు. కేవలం ఆ కారణంగానే ప్రియాంక చోప్రా ఎందుకు తీసుకున్నారనుకోవటానికి లేదు. ప్రియాంక చోప్రా కాకుండా ఇంకెవరైనా ఉంటారా? ఎందుకంటే అసలు అమ్మాయి ఇప్పుడు మందాకిని అనే పాత్ర సాఫ్టా లేకపోతే
ఎలా రోల్ ఏంటనేది మనకి క్లారిటీ లేదు కాబట్టి.
తెలియదు. ఇప్పుడు మరి ఆ అమ్మాయి పిస్టల్ పట్టుకుంది కాబట్టి ఆ అమ్మాయి కూడా అసలు విలనా, మెయిన్ విలనా, ఇవేమీ తెలియదు మనకి.
సో అయితే రీసెంట్గా కొన్ని ప్రమాదకరమైన వార్తలనాలా లేకపోతే నార్మల్గానో తెలియదు, రాజమౌళి గారి cinema plus compared to other సినిమాస్తో betting start అయినాయి అంటే సార్ ఎంతవరకు వాస్తవం? అసలు కరెక్టేనా, మంచి పరిణామాలేనా లేకపోతే ఎలా చూడాలి?
బెట్టింగ్స్ అనేవి క్రికెట్ వరకు ఉంటే అది క్రికెట్ వరకే పరిమితం అయిపోయింది ఇప్పటిదాకా. తర్వాత రాజకీయాల పరంగా, ఎలక్షన్ పరంగా బెట్టింగ్లు జరిగినాయి. సినిమాల పరంగా ఎప్పుడు జరగల. ఇప్పుడు లేటెస్ట్గా మనకి ఏంటంటే సినిమా టైటిల్ ఏంటి అని దాని మీద బెట్టింగ్లు జరుగుతున్నాయని, ఎవరికి వాళ్ళే బెట్టింగ్లు కట్టుకుంటున్నారని ఇలాంటివి అయితే వినిపిస్తున్నాయి మనకి మొట్టమొదటిసారిగా.
అంటే దర్శకుల మీద అపారమైన అభిమానం, సినిమా హీరోల మీద అంత అభిమానం చాటుకుంటూ మా హీరో ఈ రేంజ్ అని చెప్పుకునే చెడ్డదోవ తొక్కుతున్నారని అంటాను సార్, దానికి మీరేమంటారు?
అంటే ఒకటండి, రాజమౌళి గారు ఆ బ్రాండ్ విలువని కాపాడుకుంటూ వస్తున్నాడు. ఇంతవరకు ఫెయిల్యూర్ ఇవ్వకుండా ప్రతి సినిమాని లాభాల బాటలో తీసుకొస్తూ ఒక బ్రాండ్ విలువ కాపాడుకున్నాడు. ఇప్పటిదాకా ఏ దర్శకుడు కూడా ఆ తరహాలో లేదు. ఇప్పుడు మీరు ఈవెన్ రాఘవేంద్రరావు గారు ఫ్లాపులు ఇచ్చారు, రా దర్శక దర్శకరత్న దాసనారాయణరావు గారు ఫ్లాపులు ఇచ్చారు. మన తెలుగునాడు చూసుకుంటే ఒకప్పుడు ఆ దిగ్గజాలైన కేవీ రెడ్డి గారు కూడా ఫ్లాపులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అంటే ఇప్పటిదాకా కంటిన్యూగా ఒక అనిల్ రావిపూడి గారు కనపడుతున్నారు మన తెలుగు సినిమా పరంగా, పాన్ ఇండియా సినిమాల పరంగా రాజమౌళి గారు కనిపిస్తున్నారు. మరి అది గొప్ప విషయం కదా. ఒక సినిమా ప్రేక్షకుడు నాడి పట్టుకుని సినిమాలు చేయటం అనేది గొప్ప విషయంగా, నాడి పట్టుకోగల నేర్పు కొంతమందికే ఉందని అర్థమవుతుంది కదా. ఆ బ్రాండ్ వాల్యూని కాపాడుకోవడం కూడా గొప్ప విషయం.
Thank you అండి, thank you so much.
Thank you అండి.
So చూసారు కదా వ్యూవర్స్, సో మరిన్ని అప్డేట్స్ మా ఈవెంట్ ద్వారా ఇంకా ఎన్ని విషయాలు, ఎన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తాయో తెలుసుకుందాం. Will come with more updates. Thank you, bye.